నమస్తే, నేను మీ సతీష్. andhra pradesh ప్రభుత్వం కొత్త ఇసుక విధానాన్ని అయితే కనుక అమల్లోకి తెచ్చింది. ఇక గడిచిన ఐదేళ్లు కూడా ఆనాటి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇసుక పాలసీతోటి పూర్తిగా భవన నిర్మాణ రంగం అంతా కూడా కుదేలైపోయినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు తీసుకొచ్చినటువంటి కొత్త ఇసుక విధానంతో ఎలాంటి పరిస్థితులు ఉండబోతా ఉన్నాయి? మరి ఈ రోజున ఇసుక విధానం అమల్లోకి వచ్చి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే వైసీపీ కూడా దానిపైన విమర్శలు చేయడం, అలాగే వాళ్ళ సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయడం కూడా ప్రారంభించినటువంటి పరిస్థితులు అయితే andhra pradeshలో కనిపిస్తున్నాయి. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇసుక పాలసీ ఏం చెప్తా ఉంది, అలాగే దానిపైన వైసీపీ చేస్తున్నటువంటి విమర్శల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆనాడు ఇసుక పాలసీని చూసాము. అదొక ప్రైవేట్ సంస్థకు కట్టబెట్టి ఏ విధంగా ఇసుకను బంగారంలాగా తయారు చేశారు అని. ఈ రోజున ఇసుక ఉచితం అంటూ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇసుక పాలసీలో అసలు ఏముంది, దానిపైన ఈ రోజున కేవలం ఏదైతే వాళ్ళు వేస్తున్న పెడుతున్నటువంటి ట్రాన్స్పోర్ట్ ఛార్జీల్ని కూడా అదేదో ప్రభుత్వం ప్రజల మీద భారం మోపేస్తోంది, దోచేస్తోంది అంటూ వైసీపీ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ట్రోలింగ్స్ పైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే అది అసత్యాలు ప్రచారం చేసే అంశంలో అందులో అందరూ మాస్టర్ డిగ్రీ చేసిన వాళ్ళే ఉన్నారు. అసత్యాలని ఎట్లా ప్రచారం చేయాలి, ఎట్లా ప్రసారం చేయాలి అనే వాటిలో పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు మొదలుపెట్టారు. అసలు ఈ ఇసుక పాలసీ ఏంటి, జీవో ఏం చెబుతున్నది అనే విషయాలతోటి సంబంధం లేకుండా మొత్తం విచ్చలవిడిగా మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అప్పుడు కూడా ఇదే విధంగా చేశారు. ఎట్లా ఈ ఇసుక పాలసీ, ఇసుక అసలు Chandrababu నాయుడు, Chandrababu నాయుడుకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా ఇసుక దోచేస్తున్నారు అని చెప్పి విపరీతమైన ప్రచారం చేశారు. ఈ ఇసుకని దోపిడీ చేయటం, లేకపోతే ఇసుకని దీనికి అంటే వేరే మార్గాల ద్వారా మళ్లించటం, ఇటువంటివన్నీ జరుగుతున్నాయని ప్రజల్ని నమ్మించారు. తీరా ఏంటి అంటే అక్కడ ఈ వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఎలిగేషన్లని చూసిన తర్వాత అప్పుడు Chandrababu నాయుడు ఏం చెప్పాడు అంటే, అసలు ఇసుక మీద మనం రెవెన్యూ తీసుకోవాల్సిన అవసరం ఏంటి, రాష్ట్ర ప్రభుత్వానికి ఇసుక మీద వచ్చే రెవెన్యూని తీసుకోవాల్సిన అవసరం ఏముంది, లేదు కదా, మనం ఇసుకని ఉచితంగా ఇచ్చేద్దాం అని ఒక పాలసీని తీసుకొచ్చారు. పాలసీని తీసుకు దానివల్ల ఏంటి ప్రయోజనం ఏంటి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రయోజనం ఏంటి, ఉస ఇసుకని ఉచితంగా ఇవ్వటం వల్ల ప్రయోజనం ఏంటి? ప్రయోజనం ఏంటి అంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ బాగా జరుగుతుంది. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరిగితే కొన్ని లక్షల మందికి ఉపాధి కలుగుతుంది. మొత్తం మనం జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం చూసాం, ఐదు సంవత్సరాల పాటు మొత్తం రాష్ట్రంలో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొత్తం ఆగిపోయింది, స్టాండ్ స్టిల్కి వచ్చింది. దాంతో విపరీతంగా అంటే కోట్లాది మంది ప్రజలు, అంటే దాని మీద ఆధారపడి ఉన్న వాళ్ళందరూ నిరుద్యోగులుగా మారి, Chandrababu నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఇసుకని ఉచితంగా మనం ఇచ్చేద్దాం, రాష్ట్ర ఎట్ the same time రాష్ట్ర ప్రభుత్వం మీద బర్డెన్ పడకూడదు కదా, అంటే ఆదాయం రాకపోగా బర్డెన్ పడకూడదు అని చెప్పి ట్రాన్స్పోర్ట్ కాస్టు వినియోగదారుడు పెట్టుకుంటే ఇసుకని అక్కడి నుంచి ఫ్రీగా తీసుకెళ్ళచ్చు అనే ఒక పాలసీని అప్పుడు తీసుకొచ్చి పెడితే దాని మీద విష ప్రచారం చేశారు. అప్పుడు చేసి ప్రజల్ని నమ్మించి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ జగన్మోహన్ రెడ్డి Chandrababu నాయుడు అధికారంలోకి రాగానే దేని మీద పెట్టాడు? మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం, అన్నా క్యాంటీన్ల మీద సంతకం పెట్టడం, ల్యాండ్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఉంది కదా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని రద్దు చేయటం, వీటి మీద కదా Chandrababu సంతకాలు పెట్టింది. జగన్మోహన్ రెడ్డి వేటి మీద పెట్టాడో తెలుసా? sand policy మీద, లిక్కర్ పాలసీ మీద సంతకాలు పెట్టాడు. ఈ sand policy, లిక్కర్ పాలసీ అనేది అతనికి తెలుసు. అతను జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడు కాదు, బిజినెస్ మెన్ కదా. అందుకని ఇసుకని ఎట్లా దోచుకోవాలి అని ఒక మాస్టర్ మాస్టరీ చేసుకున్నాడు. అందుకని ఇసుకని ఏం చేశాడు అంటే మొత్తం అంతా కంట్రోల్ చేశాడు. ఇసుక పాలసీ మారుస్తున్నాం అని చెప్పి మొత్తం పాలసీని కంట్రోల్ చేసేసాడు. కంట్రోల్ చేసి అక్కడ అక్కడ స్టాక్ పాయింట్ల దగ్గర ఇసుక మొత్తం గుట్టలు గుట్టలుగా వేసుకొని వాటన్నిటినీ మొత్తం ఏం చేశాడు అంటే జేపీ వెంచర్స్ అనే సంస్థకి ఇచ్చుకున్నాడు. J P Ventures is nothing but benami of Jaganmohan Reddy companies. ఈ కంపెనీలకి, జగన్మోహన్ రెడ్డి కంపెనీలకి సంబంధించిన వాళ్లే జేపీ వెంచర్స్ నడిపారు. ఈ జేపీ వెంచర్స్ కంపెనీకి అప్పుడు తెలుగుదేశం పార్టీ అబ్జెక్షన్ చెప్పింది, మీరు జేపీ వెంచర్స్ అనే కంపెనీకి ఎట్లా ఇస్తారు అంటే ఒక ప్రైవేట్ కంపెనీకి. అసలు మామూలుగా మాట్లాడుకోవాలంటే సతీష్ గారు, చాలా చాలా సంవత్సరాల కిందట ఈ ఈ ఇసుక ఆదాయం అంతా కూడా గ్రామ పంచాయతీలకు వెళ్ళేది. గ్రామ పంచాయతీలు ఆ ఇసుకని, అంటే అది ఏదో వ్యాపారంలాగా ఉండేది కాదు, వాటిని ఆ ఇసుక మీద వచ్చే ఆ సేమ్ సెస్ని, ఆ సెస్ గ్రామ పంచాయతీలు వాటి అభివృద్ధి కోసం వాడుకునేవి. అది వదిలేసి, ఇటువంటి పాలసీలన్నీ వదిలేసి ఇప్పుడు మొత్తం జేపీ వెంచర్స్ అనే ఒక ప్రైవేట్ కంపెనీని పెట్టి ఆ ఇసుకని తోడేసి నదీ గర్భంలో అక్కడ కూడా ప్రొక్లైనర్లు పెట్టి తోడేస్తే మొత్తం ఆ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు తిట్టారు, ఇదేం పని అయ్యా నదీ గర్భంలో తవ్వటం ఏంటి, నదీ గర్భంలో తవ్వితే నది ఎండిపోతుందండి, అసలు నది కోర్సు మారే విధానాలు చేస్తే నది ఉండదు. అటువంటి పరిస్థితులు సృష్టించమాకండ్రా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీద భారీ ఎత్తున జరిమానాలు వేసింది గ్రీన్ ట్రిబ్యునల్. అయినా సరే ఎక్కడ ఆపలేదు. మొత్తం తవ్వుకున్నారు, అమ్ముకున్నారు, తవ్వుకున్నారు. ఇంకొక విషయం చెప్పమంటారా? మొత్తం ఈ ఇసుక రీచ్ల నుంచి మొత్తం ఐదు వందల నోట్లు క్యాష్ ఇస్తే తప్ప తీసుకునేవాళ్ళు కాదు. ఈరోజు కొత్తగా వచ్చిన ఈ కూటమి ప్రభుత్వము జీవో నెంబర్ ఫార్టీ త్రీ ఇచ్చింది. ఈ జీవో నెంబర్ ఫార్టీ త్రీ అనేది చాలా చాలా పెద్ద ఆర్డర్. అసలు మనం ఇసుకని ఎందుకు ఉచితంగా ఇవ్వాలి, దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి దీని ఏ ఏ విధంగా ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది ఫ్రీగా ఇవ్వటం వల్ల. మీకు ఇంకో విషయం గుర్తు చేయాలి, ఇసుకని ఫ్రీగా ఇచ్చాడు Chandrababu నాయుడు, రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వచ్చిందని చెప్పి Chandrababu నాయుడు మీద కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇసుకని ఉచితంగా ఇచ్చినందుకు కేసు పెట్టాడు. ఎందుకు? తనలాగా దోచుకోవట్లేదని. తనలాగా జేపీ వెంచర్స్ అనే కంపెనీకి ఇచ్చేసి అది దోచుకొని క్యాష్ మాత్రమే అలో చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం క్యాష్, ఆన్లైన్ పేమెంట్ లేదు, క్యాష్ మాత్రమే అలో చేస్తాడు.
ఆన్లైన్ పేమెంట్ లేదు.
ఆ క్యాష్ మొత్తం ఎక్కడికి వెళ్ళిందో మనం కంటైనర్లో ఎక్కడికి వెళ్ళిందో చూసుకున్నాం, చూసాం మనం. ఇప్పుడు ఈ జీవో నెంబర్ ఫార్టీ త్రీలో క్లియర్ కట్గా ఉన్నది. ఇందులో ఓన్లీ డిజిటల్ పేమెంట్స్, క్యాష్ ఇచ్చినా యాక్సెప్ట్ చేయరు. ఇదంతా కూడా ఏంటి అంటే మొత్తం ట్రాన్స్పోర్ట్ కాస్ట్ మాత్రం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇసుక స్టాక్ పాయింట్కి దగ్గరలో ఉంటే తక్కువ రేటు పడుతుంది, లేదు దూరంగా ఉంటే ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఉంటుంది కదా, మరి దానికి డీజిలు, దానికి సంబంధించిన వాహనం అవన్నీ ఉంటాయి కదా, సో ఆ ఛార్జీలు పడతాయి. అట్లా కాకుండా మేము కట్ మేము అదేమి కాదండి, నా సొంత వెహికల్ ఉంది, నా సొంత ట్రాక్టర్ ఉంది, ఇదిగో నా ఆధార్ కార్డు, ఏమి ఇవ్వాలంటే ఆధార్ కార్డు ఇవ్వాలి, Aadhaar card, telephone number, cell phone number, ఇవి ఇచ్చేస్తే ఇసుక ట్రాక్టర్ తెచ్చుకొని తీసుకెళ్ళచ్చు. నీకు ట్రాక్టర్ ఉందనుకో, నువ్వు ఎవరికీ పైసా కట్టక్కర్లా, నువ్వు వేసే ఆ order of priority first come first served ఇస్తారు. ఆ ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్లో నీకు ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళటం, నీ ట్రాక్టర్ ఉంటే అది ఫిల్ చేయించుకొని తెచ్చుకోవచ్చు.
ఎస్
అంటే ఇంత క్లియర్గా G O number G O M S number forty three ఇందులో ఇంత క్లియర్ కట్గా రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, ఓన్లీ డిజిటల్ పేమెంట్సే, ఇంకా వేరేవి యాక్సెప్ట్ చేయము. ఇంకొకటి ఏంటి అంటే మొత్తం డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీస్ వేస్తారు ఈ జీవో ప్రకారం. ఈ శాండ్ కమిటీస్లో వైసీపీ లీడర్లు ఉండరు, తెలుగుదేశం లీడర్లు ఉండరు. ఇందులో జిల్లా కలెక్టర్ ఉంటాడు, District collector, superintendent of police, joint collector, sub collector, district enforcement officer, ఎస్సీబీకి district enforcement officer ఉంటాడు, district mines and geology officer concerned, district Panchayati Raj officer, regional transport officer, deputy director ground water department, irrigation executive engineer, rural water supply executive engineer, environmental engineer, pollution control బోర్డులో ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్స్ ఉంటారు. అతను చైర్మన్ ఇంకా ఎవరినన్నా సజెస్ట్ చేస్తే వాళ్ళని వేస్తారు. ఈ కమిటీలో రాజకీయ ప్రమేయం ఉండదు, లేదు కదా, ఇంకా అసలు మెంబర్లు లేరు కదా, పార్టీకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు లేరు కదా. మరి నీకు ఇది ఇస్తూ ఉంటే, ఇసుక ఉచితంగా ఇస్తూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టేశాడు. మరి అప్పుడే మొదలు పెట్టేశాడు. ఇంకా జీవో కంప్లీట్గా ఇది కాలేదు, డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీసు ఇవన్నీ ఫామ్ కావాలి. ఇవన్నీ ఫామ్ అవుతాయి, అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి. జగన్మోహన్ రెడ్డి అడ్డుపడ్డంత మాత్రాన ఆగవు కదా. శాండ్ ఫ్రీగా ఇస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నాడు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరిగిపోతుంది. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరిగిపోయినప్పుడు ఏం జరుగుతుంది అంటే లక్షలాది మందికి ఉపాధి కలుగుతుంది. ఓన్లీ చాలామంది అనుకుంటారు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అంటే ఓన్లీ ఈ టాపీ మేస్త్రీలకి కూలీలకే కాదు కదా. అదంతా అయిపోయిన తర్వాత దా అందులో పనిచేసేవాళ్ళు కార్పెంటర్లు, ఎలక్ట్రీషియన్లు, మొత్తం వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఉపాధి దీని మీద. ఇసకే లేకపోతే ఇంక ఏం కడతారు, బిల్డింగ్ ఏం కడతారు? అందువల్ల ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ విపరీతంగా పెరిగిపోబోతున్నది రాష్ట్రంలో మొత్తం. ఎక్కడ మనం చూసాం కదా సతీష్ గారు, ఐదు సంవత్సరాల పాటు అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఆగిపోయిన భవనాలు రెండు వేల ఇరవై నాలుగు వరకు అట్లాగే ఉన్నాయి. మీరు కావాలంటే రండి, నేను చూపిస్తాను, మంగళగిరిలోనే చూపిస్తా. రోడ్డు మీద నేషనల్ హైవే పక్కన సగం కట్టిన బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయో లెక్క పెడితే కళ్ళ మీద నీళ్ళు వస్తాయి. అంటే అదంతా కూడా వేస్టే కదా. అంటే ఎవరికి వేస్టు? గవర్నమెంట్కా ప్రైవేట్ పార్టీస్కా అని కాదు. అది అక్కడ కన్స్ట్రక్ట్ అయ్యి అందులో కమర్షియల్ యాక్టివిటీ స్టార్ట్ అయితే గవర్నమెంట్కి ఉపయోగం, ఆ ప్రైవేట్ పార్టీస్కి కూడా ఉపయోగం, దానివల్ల ఎంప్లాయ్మెంట్ వస్తుంది కదా, ఒక ఐదుగురికో ఆరుగురికో పది మందికో ఇరవై మందికో. అటువంటివి ఏవీ లేకుండా ఇసకని అడ్డగోలుగా దోచుకున్న జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇప్పుడు కొత్త పాలసీని తీసుకురాగానే విషం చిమ్మటం మొదలు పెడుతున్నాడు. అసలు మామూలుగా మీరు సోషల్ మీడియాలో మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడ చూసినా కానీ కూర్చొని కొత్త పాలసీ ఇసుక, మా జగన్మోహన్ రెడ్డి పీరియడ్లోట మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇచ్చారట. మీకు ఎక్కడన్నా తెలుసా సతీష్ గారు?
ఈ రోజున అదే ఇరవై టన్నులు పదకొండు వేలకి పన్నెండు వేలకి కూటమి ప్రభుత్వం ఇస్తుంటే ఆనాడు ఎనభై వేల వరకు కూడా లారీ పలికినటువంటి రోజులు ఉన్నాయి.
ఎనభై వేలు కూడా నువ్వు క్యాష్ ఇవ్వాలి, క్యాషే ఇవ్వాలి, వేరే నీకు వేరే మోడ్లో పే చేస్తానంటే ఇవ్వలేదు. ఆ క్యాష్ అంతా ఎక్కడికి పోయింది? జగన్మోహన్ రెడ్డి జేబులోకి పోయింది. జగన్మోహన్ రెడ్డి జేబులోకి, అక్కడ కన్సర్న్ ఎమ్మెల్యే జేబులోకి వీళ్ళందరూ వాటాలు వేసుకొని పంచుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉంటుందా? మొత్తం అంతా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎవరు? కలెక్టరు, ఎస్పీ ఉంటారు ఇందులో మెంబర్లుగా. అదేవిధంగా మీకు మీకు మొత్తం ఏ దాదాపు తొమ్మిది పేజీల జీవో అండి. అసలు ఈ జీవోలో చదివితే ఇంత స్ట్రిక్ట్ గైడ్లైన్స్ పెట్టారేంటి అనిపిస్తుంది మనకే. కానీ మొత్తం ఏంటంటే గత అనుభవాల్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇదంతా కూడా ఒక సిస్టమేటిక్గా పనిచేసే ప్రభుత్వం వస్తే దీన్ని ఓర్చుకోలేక జగన్మోహన్ రెడ్డి మూడు వందల డెబ్బై ఐదుకి ఇస్తే ఇప్పుడు పదమూడు వందలకి పెరిగింది, పదమూడు వందలకి పెరిగిన దాన్ని మరి తక్కువకి ఇచ్చినట్టు ఫ్రీగా ఇచ్చినట్టు ఎట్లా చెప్తారు అని పిచ్చి రాతలు పిచ్చి కూతలు కూస్తున్నారు. ఇటువంటి నిజంగా కూడా చెప్తున్నా కదా, ఇప్పుడు ఈ free sand policy వచ్చిన తర్వాత మళ్ళీ మనమే కూర్చొని మాట్లాడదాం, ఎంత కమర్షియల్ యాక్టివిటీ పెరుగుతుంది, ఎంత కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరుగుతుంది, ఏ విధంగా. అసలు ఇంకొక విషయం ఏంటంటే సిమెంట్ కంపెనీలు రాష్ట్రంలో ఎక్కువ ఎవరికి ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డికే కదా. ఇసుక ఫ్రీగా ఇస్తూ ఉంటే ఆయన సిమెంట్ అమ్ముకుంటాడు కదా, నీకే కదా ఉపయోగం. అంటే నువ్వు సిమెంట్ మీద లాభం, సిమెంట్ సిమెంట్ రేట్లు పెంచాడు, తను ప్రొడ్యూస్ చేసే సిమెంట్ మీద రేట్లు పెంచాడు, తను ఆ భగవంతుడు ఇచ్చిన ఇసుకనే అందకుండా చేశాడు. ఈ విధంగా చేసి డిమాండ్ పెంచుకొని అన్ని రకాలుగా లాభం పొందాడు జగన్మోహన్ రెడ్డి మొత్తం ఈ ఐదు సంవత్సరాల కాలంలో. ఇప్పుడు ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఈ ఫ్రా ఈ free sand policy అనేది ఇది చాలా ఇప్పుడు ప్రస్తుత సమయంలో రాష్ట్రానికి చాలా అవసరం, ఎంతో సాహసోపేతమైన నిర్ణయం ఇది. ఎందుకంటే ఇంకో ఇంకొక ముఖ్యమంత్రి అయితే భయపడిపోయేవాడు. జగన్మోహన్ రెడ్డి అప్పుడు కేసు పెట్టింది దీని మీదే కదా, ఉచితంగా ఇచ్చావు అందువల్ల రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం జరిగింది అని కదా కేసు పెట్టింది. ఇంకో ఇంకో ముఖ్యమంత్రి అయితే మనకు ఎందుకు వచ్చిన గోల, ఎట్లా ఉంటే పాలసీ అట్లా నడవని అని ఊరుకుంటాడు. కానీ Chandrababu నాయుడు అట్లా కాదు, ప్రజలకి ఏది మేలు కలుగుతుందో, ఏది ఏ నిర్ణయం తీసుకుంటే ప్రజలకి మేలు జరుగుతుందో తెలిసిన వ్యక్తి కాబట్టి మొత్తం పకడ్బందీ గైడ్ లైన్లు పెట్టి ఈ జీవోని విడుదల చేశాడు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే రాష్ట్రంలోని ప్రజల అవసరాలను గుర్తించినటువంటి ప్రభుత్వంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్లేందుకు కొత్త ఇసుక పాలసీని అమల్లోకి తీసుకొస్తే గడిచిన ఐదేళ్లు ఇసుకని దోచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దానిపైన కూడా విషపు రాతలు రాస్తూ విషపు ప్రచారాన్ని కూడా చేయడం మాత్రం అత్యంత హేయమైనటువంటి చర్యగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.